ఓకే.
వాత రోగాలు అంతే.
ఇప్పుడు మన టాపిక్లోకి వెళ్ళిపోదామండి. సోషల్ మీడియా మేనియా చాలా అదొక పెద్ద వ్యసనంగా అయిపోయింది. ఎందుకంటే లైకులు రావట్లేదని ఫీల్ అయిపోతున్నారు, లేకపోతే ఇప్పుడు ఈ టైంకి ఏం అప్లోడ్ చేయాలి అనే థాట్లో ఉంటున్నారు. అంటే ఓవరాల్గా థింకింగ్ అంతా సోషల్ మీడియా చుట్టూనే తిరుగుతుంది. ఎందుకంత వ్యసనంగా మారిపోయింది ఇప్పుడు యూత్కి?
సో ఎవరినంటే తప్పుపడతారు, నన్ను నేనే చెప్పుకుంటా. మంచి మంచిది. కొన్ని సంవత్సరాల క్రితం, ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం సురేష్ ఏంటంటే ఎవరికి తెలియదు. సో నాకు మా దగ్గర ఉన్న వాళ్ళందరికీ తెలుసు అంతే. ఈ తర్వాత ఏమైందంటే మీడియాలో పడడం మొదట్లో కొందరు కొందరు ఛానల్లో పరిచయం అయిన తర్వాత చూపించడం జరిగింది. అంటే నన్ను నేను మొబైల్లో కానీ టీవీలో కానీ చూసుకుంటున్నాను, ఓ ఇదేదో బాగుంది అనుకున్నప్పుడు ఆ కింద కమెంట్స్ చదవడం నాకు అలవాటు అయిపోయాయి. కమెంట్స్లో బ్యాడ్ వచ్చిందనుకోండి గుండె పట్టేస్తుంది, అరే వీడు ఎందుకు ఇలా రాశాడు, నమ్ము నన్ను అంటున్నాడు మొదట అనుకున్నాను. తర్వాత ఇదేంటి ఇంతమంది చూస్తారు, మంచి విషయమే కదా, ఇంకా చేయాలంటే ఏం చేశాను, ఎక్కువ ఎక్కువ గ్రూపులో పంపించేవాడిని. తెలిసిన వ్యక్తులందరికీ దీన్ని లైక్ కొట్టు లైక్ కొట్టు. నిజంగా నాకేం రాదు, అంటే ఆ నెంబర్ పెరిగిన కొలది నాలో అహంకారం బాగా కనబడుతూ ఉంది. ఒకడు ఎప్పుడైతే నా మీద కమెంట్స్ ఎప్పుడైతే డిస్లైక్లు పెట్టగానే గుండె జారిపోతుంది. అంటే ఒక విషయాన్ని నువ్వు ఇచ్చేయాలనుకుంటున్నప్పుడు ఇచ్చేస్తున్నప్పుడు దాని నుంచి ఎందుకు ఫలితం ఆశిస్తావు? భగవద్గీత కనెక్ట్ అయిన తర్వాత. అంటే ఈ కరోనా సీజన్లో ఏమవుతుందంటే మనిషికి పని పని లేకపోవడం వల్ల విపరీతం టెక్నాలజీ మీద పడిపోయారు, కూర్చొని పని చేయడం వల్ల. దానివల్ల ఎంత ప్రాబ్లమ్స్ అవుతున్నాయంటే అశ్లీలతకి వెళ్ళిపోతున్నాం, అసభ్యం ఎక్కువైపోయింది, దురలవాట్లు ఎక్కువైపోయినాయి. ఇంకా చెప్పుకోవాలంటే చెప్పకూడని, చూపించకూడని, మాట్లాడకూడని విషయాలన్నీ ఎలక్ట్రానిక్ మాధ్యమంగా బాగా జరిగిపోయింది. మంచిదే కాదనట్లే, నలుగురిలో ఒక మనిషి టు మనిషి జరగాల్సిన కొన్ని విషయాలు అది తగువుల రూపంలో టీఆర్పీ సిస్టంలో కానీ, అంటే నేను తప్పుపట్ల విషయం చెప్తున్నాం మనం.
అవును, తప్పు అనేది ఎక్కడ జరుగుతుందో తెలుసుకోవాలని అనుకుంటున్నాం.
విషయం చెప్తున్నప్పుడు కొన్ని తప్పకుండా.
తెలుసుకుందామండి కాలర్తో మాట్లాడిన తర్వాత. హలో హలో,
నమస్తే అండి.
నమస్తే అండి, మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నాకు కొద్దిగా ధ్యానం బాగా చేసేవాడిని, ఇప్పుడు ధ్యానం కుదరటం లేదు.
ఓకే,
అలా అనకూడదండి, ధ్యాన ధ్యానంలో ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా అలా అనకూడదు.
కుదరట్లేదని.
ఇదేదో
ఎందుకని కుదరట్లేదు చెప్పండి ఫస్ట్.
ఆకలి ఆకలి బాగా తగ్గిపోయిందండి,
మంచిదే. ఆ ఒక్క
మలబద్ధకం బాగా అయిందండి. ఆ విరోచనం అనేది అసలుకి పోబుద్ది కాదు, అసలు రావటం లేదండి.
రావట్లే. ఏ ఏ ఊర్లో ఉంటారండి?
ఏంటండి?
ఏ ఊరు ఏ ఊరు మీది?
దుర్గి మండలం అండి.
ఇక్కడ ఆయుర్వేద షాపుల్లో త్రిఫలా చూర్ణం అని ఉంటుంది. త్రిఫల చూర్ణం అని అడిగితే ఇస్తారు. అది రాత్రిపూట వేడి నీటిలో కలుపుకొని తాగండి, ఈ సమస్యలు తగ్గుతాయి. మనిషికి ఆకలి లేకపోవడం వల్ల, అంటే మోషన్ ఫ్రీ అవ్వకపోవడం వల్ల ఆకలి పుట్టదు. ఆకలి ఎప్పుడైతే కరెక్ట్గా వచ్చిందో అన్నీ కుదురుతాయి. మనం ఏదో ఆశించి ధ్యానంలో కూర్చుంటున్నప్పుడు ఏమవుతుంది, కరెక్ట్గా మలబద్ధకం గుర్తొస్తుంది, ఆకలి గుర్తొస్తుంటుంది, కోరికలు గుర్తొస్తుంటాయి. అన్ని కోరికలు తీరిన తర్వాత మెడిటేషన్లో కూర్చుంటే ఇంకా బాగుంటుంది.
పొట్- నిద్ర నిద్ర తీరిపోవాలి, ఆకలి తీరిపోవాలి, శరీరం శుభ్రంగా ఉండాలి, మనసు నీట్గా ఉండాలి. అలాంటప్పుడు ధ్యానం కూర్చుంటే ధ్యానం సిద్ధిస్తుంది.
హ్మ్.
సో అందుకే యోగులు ఏం చేశారు, ముందే అన్ని తీర్చుకుంటారు, భవబంధాలు అన్నిటి క్లియర్ చేసుకొని బయటకు వచ్చేసి తపస్సులు చేసుకుంటారు.
హ్మ్.
బట్ మనం ఇప్పుడు అన్ని కోరికలు పెట్టుకొని కూర్చుంటే అదే వెళ్ళిపోతుంది. అదొకటి స్పిరిచువల్ వ్యసనం ఉంది, అది కూడా మనం మాట్లాడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఫస్ట్ ముందు సోషల్ మీడియా వ్యసనం గురించి మాట్లాడుకుందామండి.
తప్పకుండా.
సో దుష్ప్రభావాలు ఏ విధంగా ఉంటాయి, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి?
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ ఇదే ఉండాలండి. రెండోది, కొన్ని ఏదైతే ఛానల్స్ ఉన్నాయో దాన్ని ఎంకరేజ్ చేయకుండా కట్ ఆఫ్ చేస్తుండాలి.
హ్మ్.
కొన్ని పదాలు వాడకూడదు, కొన్ని దాని రూల్స్ రెగ్యులేషన్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఒక్క వీడియోకి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, వాళ్ళకి దగ్గరగా ఉండే వ్యక్తి ప్రతి ఒక్కరు చెప్తూ ఉండాలి, ఎంకరేజ్మెంట్ చేయకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు విషయం ప్రతి ఒక్క విషయాన్ని సమాజం పాడు చేసే విధంగా ఉండకూడదు, సమాజం ఎంకరేజ్ చేసినట్టు ఉండాలి.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మానవత్వం పెరగాలి, యూనిటీ పెరగాలి, మానవత్వం పెరగాలి.
హ్మ్.
మనిషి పుట్టింది మతాలు ఇవన్నీ పెట్టేసి మొత్తం మనుషులు దూరం అవుతున్నారు. అది ప్రతి ఒక్కరు వాడు తెలుసుకోవాలి.
హ్మ్.
మన సెల్ఫ్ రియలైజేషన్ అవుతూ మానవత్వం పెంచుకుంటూ ఉండాలి.
హ్మ్.
వాళ్ళకి వీలైనంత వరకు నేను ఒకటే సజెషన్ చేస్తాను, నువ్వు చెప్పాలనుకున్నది చెప్పేసి, అది అబద్ధమైన నిజమైన ఏదంటే దానికి రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో అవి ఆశించకూడదు.
ఫలితం ఆశించొద్దు.
కృష్ణుడు చెప్పినట్టు ఫలితం ఆశించకూడదు. నువ్వు లైక్స్ కానీ దాని మీద కమెంట్, ఆ డబ్బులు ఏమో డబ్బులు వస్తాయి ఇవి అవి అని చెప్పేసి ఇంకా ఎక్కువ చేస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏం రావు, శాశ్వతం కాదు. ఆ పూర్తి ఎక్సెప్ట్ ఎక్స్పీరియన్స్ చెప్తున్నా.
హ్మ్.
అలాంటి డబ్బులు ఉండవు కూడా, ఎక్కువ రోజులు ఉండవు, ఏదో ఒక సునామీ వచ్చి పడిపోతాయి.
హ్మ్. హ్మ్. డబ్బు సంపాదించాలనుకునేది కూడా ఒక పెద్ద వ్యసనం కదండి.
చాలా పెద్ద వ్యసనం అండి.
తెలుసుకుందామండి.